అందరికీ నమస్కారం. ప్రియమైన సోదర సోదరులారా, మిత్రులారా, ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సర కాలం పూర్తి చేసుకుని సుపరిపాలన, తొలడుగు, వెనకడుగు అని రకరకాల పేర్లు పెట్టుకుంటూ ఇంటింటికి తిరుగుతూ ఉన్నారు. మేము సుపరిపాలన ఈ రాష్ట్ర ప్రజలకు అందించామని చెప్పేసుకుని పెద్ద ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఎన్నైనా పేర్లు పెట్టుకోవచ్చండి. పేర్లు పెట్టుకోవడానికి ఏముంది? రకరకాల. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గడప గడపకు అన్నాడు, తలుపులు కొట్టారు. వాళ్ళు చేసినటువంటి, ఇచ్చినటువంటి కార్యకలాపాలు, రిపోర్ట్లు, రకరకాలైనటువంటివన్నీ కూడా వాళ్ళు ఇచ్చారు. ఎవరికి వారే ఎవరు బొక్క తీసి వాళ్ళు ముద్దు పెట్టుకోవడం బాగా అలవాటు అయిపోయింది. సుపరిపాలన, ఆ పాలన, ఈ పాలన అని. ముఖ్యంగా ఈరోజు మీరు చేస్తున్నది ఏంటి? మామిడికాయల సీజన్ అయిపోయిన తర్వాత ఇప్పటికే ఎక్స్పోర్ట్ లేక మామిడి రైతులు చాలా నష్టపోయారు. అలాంటి రైతులకి ఆ సందర్భంలో ఆదుకోవడం మానేసి మొత్తం అంతా సీజనల్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళకేమో నష్టపరిహారము, లేకపోతే రేట్లు పెంచడము, గిట్టుబాటు ధరలు పెట్టడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఇదేమి సరైన విధానం కాదు. మరి ముఖ్యంగా చెప్పుకోవాలనుకుంటే ఈరోజు నేను ఒక మాట చెప్తా ఉన్నాను. మహిళలు కించపరిచే వ్యాఖ్యలు చేయడం ఏమైనా గొప్పతనం అనుకుంటానరా? ఏం నువ్వే మొగాడవా? మరి ఇంకెవరు మగవాళ్ళు లేరా నీకు? ఒక స్త్రీ అంటే అంత చులకన భావమా? అంత చులకన ఆలోచన? ఒకటి మాత్రం గుర్తుంచుకో, నిన్ను కన్నది కూడా ఒక ఆడదే, నీ దగ్గర ఉన్నది కూడా ఒక ఆడదే. ఆడదే అంటే ఆట బొమ్మ కాదు, ఆట వస్తువు అంతకన్నా కూడా కాదు. ఆడదంటే ఆదిశక్తిలాగా అన్ని కుటుంబాలకు అవసరం. ఆడదే లేకపోతే ఈరోజు నువ్వు నేను కూడా గడప కూడా దాటలేం. గుర్తు పెట్టుకోవాలి, గుర్తు పెట్టుకోవాలి, ప్రతి మనిషి కూడా గుర్తు పెట్టుకోవాలి. ఆడది అనేది ఇంటికి ఇల్లాలు, ఇంటికి దీపం ఇల్లాలు అన్నారు, ఊరికనే అనలేదు. కనుకనే అదే ఆడది మన చెంత లేకపోతే, మనం ఇంట్లో లేకపోతే, నువ్వున్నావా, నేనున్నామా, ఈ సృష్టి ఉందా? నిన్ను కన్నప్పుడు నీ తల్లే కదా, నీతో ఉన్నప్పుడు నీ భార్య. అలాంటి మహిళలకి ఇప్పటికే ఏ ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా 33.5% రిజర్వేషన్లు సక్రమంగా ఎక్కడైనా కల్పించామా? ఉద్యోగంలో కానీ, లేక పరిపాలనలో కానీ, లేదా మహిళల హక్కులు ఏ రోజైనా సరే సక్రమైనటువంటి విధానంలో మనము ఈ సుపరిపాలన అని చెప్పుకొని చేస్తూ ఉన్నాం. మీకు ఏమైనా మహిళా హక్కులకి కాలు రాస్తూనే ఉన్నాం. ఇది సరైన సమస్య విధానం కాదు. సక్రమైనటువంటి విధానంలో ఏదైతే మహిళలకు 33.5% రిజర్వేషన్లు పక్కాగా అమలు జరపాలి. అన్ని విధాలుగా కూడా సమాన హక్కులు కల్పించాలి స్త్రీకి. ఖచ్చితంగా ఉండి తీరాలంతే. మహిళ అంటే అంత ఆట బొమ్మ, ఆట వస్తువా, అంత హేళన, అంత హీనమా?